హాయ్ అండి, ఈరోజైతే ఈ వీడియోలో నేను ఇంట్లోనే పిల్లల కోసం సింపుల్గా ఈజీ వేలో ఓవెన్ లేకుండా పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా పిజ్జా కోసం పన్నీర్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను వెజ్ పిజ్జా చేస్తున్నాను. పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఎక్కువగా ఈ పన్నీర్ వాడతానండి. బెంగళూరులో ఈ పన్నీర్ దొరుకుతుంది. ఇది చాలా ఫ్రెష్గా అండ్ టెండర్గా ఉంటుందన్నమాట. Paneer and onions and capsicum ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసి మ్యారినేట్ అయితే చేస్తున్నాను. పిల్లల కోసం కాబట్టి నేను స్పైస్ లెవెల్ కొంచెం తక్కువగానే వేసుకుంటున్నానండి. ఇది పన్నీర్ ముక్కలకు అంతా బాగా పట్టేదాకా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కకైతే పెట్టుకోవాలండి. మా పిల్లలకి పిజ్జా అంటే చాలా ఇష్టం అండి. కానీ బయట తయారు చేసే విధానం కానీ ఆ చీజ్ కానీ హైజీనిక్గా ఉండదు. సో చాలా వరకు అవాయిడ్ చేస్తుంటాము. సో దానికోసం అప్పుడప్పుడు ఇంట్లో ఇలా తయారు చేసి పెట్టండి. ఇప్పుడు అది ఆ హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయ్యాక ఇలా పన్నీర్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టిర్ ఫ్రై అనమాట. మరీ ఎక్కువగా మాడిపోకుండా, మరీ క్రంచీగా అవ్వకుండా కొంచెం టెండర్గా ఉండేలాగా జస్ట్ మైల్డ్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిజ్జా టాపింగ్ కోసం నేను ఆనియన్స్, క్యాప్సికమ్, టొమాటో, పచ్చిమిర్చి, ఇవి వచ్చేసి ఆలు కాదండి, చీజ్ క్యూబ్స్. ఇవి చీజ్ క్యూబ్స్ అనమాట. చీజ్ క్యూబ్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, పన్నీర్ బేస్ అనమాట. సారీ, పిజ్జా బేస్ అండి ఇది. మీకు ఇది షాప్స్లో దొరుకుతుంది, మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మేమైతే టూ తెచ్చాము, ఇద్దరికి టూ చేసిద్దామని చెప్పి టూ తెచ్చాము. ఇది స్పాంజ్ బ్రెడ్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని మీద మనం ఫస్ట్ టొమాటో కెచప్ వేసేసుకొని టాపింగ్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలన్నమాట. చాలా ఈజీ అండి. అన్నీ రెడీ పెట్టుకుంటే మనకి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో పిజ్జా అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, రోజు పిల్లలు పిల్లలు ఏదో ఒకటి చేసి పెట్టమని గోల చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చేయండి. ఓవెన్ లేనప్పుడు చూడండి, ఇలా తీసుకొని ఫస్ట్ అందులో చిన్న ప్లేట్ లాంటిది పెట్టి దాని మీద పిజ్జా బేస్ అయితే పెట్టి దాన్ని ఫుల్గా టాపింగ్స్ అయితే చేయాలండి. టాపింగ్స్ చేసేసి చూడండి, యాక్చువల్లీ మట్టి ఉంటే మీరు కింద గిన్నె మాడకుండా మట్టి వేస్తే కూడా గిన్నె మాడకుండా ఉంటుందండి. ఇలా మొత్తంగా డెకరేట్ చేయాలండి. ఆ చీజ్ మెల్ట్ అయ్యే వరకు మనం కుక్ చేయాలన్నమాట అండి. పిజ్జా కుక్ అయిందా లేదా మనకి ఎలా తెలుస్తుందంటే చీజ్ ఫుల్గా మెల్ట్ అయిపోవాలన్నమాట. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హెల్దీ వేలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. డామినోస్లో మనకి ఈ పిజ్జా ఈజీగా ఒక్కటి టూ హండ్రెడ్ పైనే ఉంటుందండి. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పైనే ఉంటుంది. ఇలా మొత్తం టాపింగ్స్ వేసాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా పెట్టేయండి. మీకు పన్నీర్ ప్లేస్లో చికెన్ కావాలంటే చికెన్ పీసెస్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే వెజ్ పిజ్జా చేస్తున్నాను. చికెన్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి చాలామంది తినట్లేదు కదా, సో నేనైతే పన్నీర్ పిజ్జా చేస్తున్నాను. చూడండి, ఫుల్గా టాపింగ్ చేసేసి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో అయితే పెట్టండి. ఇలా అయితే చేశాను. ఫస్ట్ ఒక పిజ్జా అవుతుంటే నేను ఇంకొక పిజ్జా ఎయిర్ ఫ్రైయర్లో అయితే చేశాను. ఎయిర్ ఫ్రైయర్లో చేసింది చాలా బాగా వచ్చింది అనిపించింది నాకు. ఓవెన్ లేదు మా ఇంట్లో కూడా, బట్ నేను గిన్నెలో చేసింది కూడా బాగా వచ్చిందండి. ఇదైతే ఓవెన్లో చేసింది, ఇది వచ్చేసి నేను గిన్నెలో చేసింది. గిన్నెలో చేసింది కొంచెం మాడిపోయింది అనమాట. ఓవెన్లో చేసింది పర్ఫె ఎయిర్ ఫ్రైలో చేసింది పర్ఫెక్ట్గా వచ్చింది. గిన్నెలో చేసింది కొంచెం మాడింది. కింద మట్టి వేసి ఉంటే మాడకుండా ఉండేదేమో. మీరు ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పిజ్జా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి.